ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈ మాఘమాసంలో మలయప్ప స్వామి దర్శనానికై మేము తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి తిరుమల బయలుదేరాము. పోయిన శనివారం రోజున రాత్రికి నర్సాపూర్ ట్రైన్కి బయలుదేరాము. తిరుపతిలో చక్రీ హోటల్లో బస చేశాము. హోటల్ బాగుంటుంది ఇక్కడ చక్రీ హోటలు దిగువ తిరుపతిలో. తర్వాత కొండ మీద స్వామివారి దర్శనానికి రెడీ అయ్యి కొండ ఎక్కాము. కొండ ఎక్కేటప్పుడు ఆ స్వామివారి ఏడు కొండలైనటువంటి నారాయణాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, నీలాద్రి, గరుడాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ
ఇక్కడ చెక్ చేసేవాడు చెక్.
స్వామివారి యొక్క సప్తగిరులను దర్శించుకుంటూ స్వామివారి యొక్క గోవింద నామస్మరణ చేసుకుంటూ ఇలా బయలుదేరాము. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా అందరూ శుచిగా వెళ్ళాలి. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు తప్పకుండా అందరూ ఇంటిలో దీపారాధన చేసుకొని శుచిగా వెళ్ళాలి స్వామి దగ్గరికి. స్వామి ఎంతో మహిమగల దేవుడు. కొండ మీదికి నడిచి వెళ్ళేవారు కానివ్వండి, వాహనాల్లో వెళ్ళేవారు కానివ్వండి, ఆ గోవిందనామ స్మరణ చేసుకుంటూ కొండ ఎక్కితే ఆ స్వామి తప్పకుండా తమ కోరికలను నెరవేరుస్తూ ఆపద మొక్కులవాడిగా ఇక్కడ స్వామివారు కొండల మీద కొలువై ఉన్నాడు. ఏడుకొండలవాడ వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఫ్లవర్స్ కలర్స్.
కట్టెదురా వైకుంఠము కాణ చైన కొండ తిట్టెరాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. గోవిందా గోవిందా. స్వామివారి దర్శనం చేసుకొని 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయ్యింది. మళ్ళీ స్వామివారిని దర్శించుకునే భాగ్యం మాకు 7 ఏళ్ళకి కలిగింది. ఆ స్వామి దర్శనము బాగా జరిగింది ఈసారి.
మేము ఆదివారము వెళ్ళటంతో క్యూలో 5ంటికి, సాయంత్రం 5ంటికి వెళితే రాత్రి 11:30 అయ్యింది స్వామివారి దర్శన భాగ్యం కలిగేటప్పటికి. చాలామంది జనం వచ్చారు. శని ఆదివారాలు అందరికీ సెలవు కాబట్టి చాలామంది వచ్చారు కొండపైకి. చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాం కాబట్టి ముందు తిరుమల స్వామివారి దర్శనం, తర్వాత కొండపైనే పాపనాశనము, ఆకాశగంగ, జాపాలి ఆంజనేయ స్వామి దర్శనము చేసుకొని మరలా తిరుచానూరు అమ్మవారి దర్శనము, తర్వాత శ్రీనివాస మంగాపురము, తర్వాత నారాయణవనము, అప్పలాయగుంట వెళ్ళి స్వామివార్ల దర్శనం చేసుకొని వచ్చాము. ఇలా జరిగింది మా తిరుమల ప్రయాణము. ఇది నాద నీరాజన మండపము. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏమన్నా పిల్లలతో ఉన్నప్పుడు ఏమన్నా తీసుకొని వెళ్ళటం, ఆహార పదార్థాలు తీసుకువెళ్ళటం మంచిది. కానీ దేవస్థానం వారు కూడా మధ్యలో భక్తులకి ఎటువంటి
గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవింద గోవింద. స్వామివారి ప్రథమ ద్వారం.
ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు టీటీడీ దేవస్థానం వారు. ఎంతోమంది భక్తులు లక్షల్లో వచ్చినా కూడా భక్తులు ఎవరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా చేస్తున్నారు. వచ్చిన భక్తులందరికీ క్యూలల్లో వెళ్ళేప్పుడు అల్పాహారంగా మాకు బొంబాయి రవ్వతో చేసిన ఉప్మాని భక్తులందరికీ అందించారు టీటీడీ దేవస్థానం వారు. స్వామివారి దర్శనమయ్యాక అఖిలాండం దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ సమర్పించి కర్పూర హారతిని సమర్పించాము. ఇట్లాగే తిరుచానూరులో కూడా పద్మావతి అమ్మవారి దగ్గర అఖిలాండాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు ఎవరైనా దీపారాధన చేసుకోవడానికి కానీ కర్పూర హారతి ఇవ్వటానికి కూడా పద్మావతి అమ్మవారి దగ్గర కూడా ఇలా అఖిలాండాన్ని ఏర్పాటు చేశారు. ఎంతోమంది కుటుంబాలలో వెలుగులు చూపిన ఆ వెంకటేశ్వరుని కరుణా కటాక్షాలు స్వామివారు అందరిపై కురిపిస్తారు. ముందుగా స్వామి పుష్కరిణిలో స్నానమాచరించి ప్రథమంగా వరాహస్వామిని దర్శనం చేసుకొని తర్వాత శ్రీవారి దర్శనం చేసుకోవాలి. ఇది అనాదిగా వస్తున్న ఆచారము. ముందుగా వరాహస్వామి దర్శనం చేయాలి.
గోవింద గోవింద. స్వామివారి మాడ వీధుల్లో వరాహస్వామి టెంపుల్.
వకుళాదేవి శ్రీనివాసుడికి ఒకరోజు లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించమని చెప్పగా శ్రీనివాసుడు ఎంతో మధురముగా ఉన్నది ఈ భక్ష్యము అనగా వరాహస్వామి కలియుగాంతము వరకు తిందువుగానిలే అని వరమిచ్చారట వరాహస్వామి. కాబట్టి ఇప్పటికీ ఆ ప్రసాదము మధురంగానే ఉంటుంది. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి.
వెంకటాద్రి
బ్రహ్మాండములలో వెంకటాచల క్షేత్రానికి సమానమైన పుణ్యస్థలం లేనే లేదని, అలాగే ఆ దివ్యక్షేత్రంపై వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటిరాగల దేవుడు ఇటు భూతకాలంలోనూ అటు భవిష్యత్తు కాలంలోనూ ఉండపోదని అర్థం. ఓం నమో వెంకటేశాయ. అసలు శనివారమే వెంకటేశ్వర స్వామికి ఎందుకంత ప్రీతో ఇప్పుడు తెలుసుకుందాము. ఓంకారం ప్రభవించిన రోజు శనివారము. శ్రీనివాసుడిని భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు శనివారము. వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారము. ఆలయ నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారము. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారమే. శ్రీ వెంకటేశ్వర స్వామి సుదర్శనము పుట్టింది కూడా శనివారమే. అందుకే ఏడుకొండల వాడికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి పరమ భక్తురాలైన తరిగొండ వేంగమాంబ వారి పేరు మీదుగా ఇక్కడ అన్నదాన సత్రాన్ని నిర్వహిస్తున్నారు. ఎన్నో లక్షల మంది భక్తులు రోజు స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇక్కడ స్వామివారి నాలుగు మాడవీధులలో పాదరక్షలు లేకుండా తిరిగినా చాలు ఆ స్వామివారి సాన్నిధ్యము మనకు కలుగుతుంది. స్వామివారి ప్రసాదాన్ని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని మరలా మన గృహానికి చేరాక ఆ స్వామివారికి శనివారం రోజున స్వామివారికి తమ గృహాలలో దీపారాధన చేసుకొని ఆ లడ్డూ ప్రసాదాన్ని స్వామివారికి నివేదించి మంగళహారతినిచ్చుకొని మన ఇరుగు పొరుగున ఉన్నవారికి ఈ ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాన్ని అందరికీ స్వామి ప్రసాదాన్ని వితరణ చేయటం వలన ఆ స్వామి అనుగ్రహం అందరిపై కలిగి ఆ స్వామి కరుణాకటాక్షాలు అందరికీ కలుగుతాయి.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దిన శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన. ఆచార్య పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవిందా.
ఓం నమో వెంకటేశాయ.
మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవింద.
ఆపద మొక్కుల వాడావో శ్రీనివాస, అడుగడుగున కాపాడే తిరుమల గిరివాస శ్రీనివాస.